నల్గొండ జిల్లాలో రాజకీయ సెగలు రేగుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై బీఆర్ఎస్ నాయకులు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. బీఆర్ఎస్ జెండా దిమ్మెలను కూల్చివేయాలని సీఎం పిలుపునివ్వటం శాంతి భద్రతలకు విఘాతం కలిగించటమేనని వారు మండిపడ్డారు. kcr పార్టీ కార్యకర్తలను అవమానించేలా మాట్లాడిన సీఎంపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఎమ్మెల్సీ కోటిరెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ ముఖ్య నేతలు ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు పత్రాన్ని అందజేశారు.
తెలంగాణ ముఖ్యమంత్రి మొన్న 18వ తారీఖు ఆయన మాట్లాడినటువంటి మాటలు, భాషలు ఏ విధమైనటువంటి ఈ తెలంగాణని, ప్రశాంతంగా ఉన్న తెలంగాణని ఒల్లకాడు చేయాలని ఏ విధమైనటువంటి దురుద్దేశంతో మాట్లాడిందో మీరందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఆంధ్ర పాలకుల నాలెడ్జ్ తోటి మరి ఆనాడు kcr గారు 2001లో మరి తెలంగాణ వస్తేనే తెలంగాణ బాగుపడుతుంది, తెలంగాణ తేవాల్సిందే, చావు పోయైనా తెలంగాణ తేవాల్సిందే అని మరి పోరాటం చేసి చావు అంచుల్లోకి పోయి మరి తెలంగాణని ఢిల్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దల మెడలు వంచి తెలంగాణ సాధించినటువంటి వ్యక్తి kcr గారు. మరి అది మనందరికీ కూడా తెలుసు. వచ్చిన తెలంగాణలో ఏ విధమైనటువంటి అభివృద్ధి జరిగిందో మనందరికీ కూడా తెలుసు. మరి ఆ అభివృద్ధిని చూసి ఓర్వలేని మరి ఆంధ్రప్రదేశ్ కానీ తర్వాత వివిధ జాతీయ పార్టీలు అయినటువంటి ఆ పార్టీలు ఓర్వలేక మరి ఈ తెలంగాణని మళ్ళీ విచ్ఛిన్నం చెయ్యాలి, మళ్ళీ ఈ తెలంగాణని మళ్ళీ ఆంధ్రప్రదేశ్గా సృష్టించాలి, ఈ తెలంగాణలో అలజడి సృష్టించాలి అనే ఆలోచనలతోటి మరి ఒక కంకణం కట్టుకొని ఈ తెలంగాణని మరి రేవంత్ రెడ్డి గారు మరి వచ్చిన 2 సంవత్సరాల నుంచి నానా దుర్భాషలతో kcrని నోటికి ఎంత మాట వస్తే అంత మాట, ఎంత అగౌరవమైనటువంటి మాట వస్తే అంత అగౌరవమైనటువంటి మాట మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని ఈ తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తెలంగాణ సాధించి తెలంగాణ అభివృద్ధి చేసి తెలంగాణ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండేలాగా మరి ముందుకు పోతే మరి ఈ రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎప్పుడూ kcr గారు చావును కోరుకుంటున్నటువంటి వ్యక్తి ఎంతవరకు ధర్మమో ఒకసారి తెలంగాణ ప్రజలు ఆలోచన చేయాల్సి.